హాయ్ ఫ్రెండ్స్, నేను వర్మండి. ఇప్పుడు మన మూనెక్స్ ఎక్స్చేంజ్లో ట్వంటీ డాలర్స్ బెనిఫిట్ గురించి అందరూ చెప్పమని అడుగుతున్నారు. సెపరేట్గా మీకు ఆ విషయం చెప్దామని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ట్వంటీ డాలర్స్ అనేది మన తాలూకా మన ఒక సబ్స్క్రిప్షన్ అంటే అర్థం ఏంటంటే వాళ్ళ కమ్యూనిటీలో మనం ఒక ఫ్యామిలీ మెంబర్ అయినట్లు లెక్క. అంటే వాళ్ళ తాలూకా ఎక్స్చేంజ్లో మనం సబ్స్క్రిప్షన్ చేసుకుంటున్నామంటే వన్ ఆఫ్ the member మనం, అందులోని వన్ ఆఫ్ the member మనం. అలాగే దాని తాలూకా బెనిఫిట్స్ ఏంటంటే ఇప్పుడు చూసుకుందాం. మనకి ఫస్ట్ బెనిఫిట్ కింద వాళ్ళు ఏంటంటే ఇరవై డాలర్లు మనం ఏదైతే మనం సబ్స్క్రిప్షన్ చేసుకున్నామో చేసుకోగానే ఎంఎన్సి ఎంఎన్సి అంటే మూన్ సిటీ వాళ్ళ ఓన్ కాయిన్, వాళ్ళ సొంత కాయిన్ అనమాట. సొంత కాయిన్ అంటే ఏంటంటే ప్రతి ఎక్స్చేంజ్కి ఒక కాయిన్ ఉంటుంది. బై బైనాన్స్కి ఉన్నది బిఎన్బి కాయిన్ ఉంది, అలాగే బిట్మార్ట్కి ఉంది బిఎంఎక్స్ కాయిన్ ఉంది, అలాగే ప్రతిదే కాయిన్ బిఎక్స్ కేఆర్ఎక్స్ ఏదో ఉంది, సంథింగ్ కేఎంఎక్స్ ఏదో కాయిన్ ఉంది. ఇలాగ ప్రతి దానికి కూడా ఒక కాయిన్ వాళ్ళు ఓన్గా ఉంచుకుంటారు. దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళ ట్రాన్సాక్షన్స్కి అన్నిట్లకి దాన్ని ఒక మనీ కింద దాన్ని చలామణి చేసుకుంటుంటారు. రేపు పొద్దున్న పాపులర్ అయిన తర్వాత దానికి ఏంటని అనేసి అంటే ట్రేడింగ్లతో సంబంధం లేకుండా ట్రాన్సాక్షన్ కాయిన్ కాబట్టి అది రేటు పెరుగుతుంటూ వస్తుంటుంది. అన్ని రకాలైన బెనిఫిట్స్ ఆ కాయిన్లో ఉంటాయి. అటువంటి కాయిన్ని వీళ్ళు ట్రేడింగ్ స్టార్ట్ అవ్వగానే వన్ డాలర్కి స్టార్ట్ చేస్తున్నారు. వన్ డాలర్ వన్ డాలర్కి స్టార్ట్ చేయడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటనంటే ఈరోజు మనం సబ్స్క్రిప్షన్ చేసి చేసుకోగానే ఒక ఎంఎన్సీ కాయిన్ వస్తుంది. అలాగే ఎవ్రీ థర్టీ డేస్కి ఒక కాయిన్, ట్వంటీ మంత్స్ కూడా మనం ట్వంటీ డాలర్స్ పెట్టి సబ్స్క్రిప్షన్ చేసుకున్నందుకు ట్వంటీ కాయిన్స్ ఎంఎన్సీ కాయిన్స్ మనకి ఫస్ట్ బెనిఫిట్ కింద వాళ్ళు ఇస్తున్నారు. ఇది ట్వంటీ మంత్స్ అయ్యేటప్పటికి వన్ డాలర్ అని అనేది ఫిఫ్టీ డాలర్ అవ్వచ్చు, ట్వంటీ ఫైవ్ డాలర్ అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు. ఎందుకనంటే వాళ్ళు ఓన్ కాయిన్ కాబట్టి దాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తారు. ఇది మనకు ఫస్ట్ బెనిఫిట్గా మనకు వాళ్ళు ఇస్తున్నది. రెండోది ఏంటని అనేసి అంటే auto pool auto pool income. Auto pool income అని అనేసి అంటే మనం ఇప్పుడు ఈ లెవెల్ ఇన్కమ్ గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం. సెకండ్ వన్ కింద ఆటో పూల్ గురించి మాట్లాడుకుందాం. ఆటో పూల్ అనేది ఎయిట్ లెవెల్స్ ఆటో పూల్ కింద వీళ్ళు పెట్టారు. ఎయిట్ లెవెల్స్ కింద అంటే పాయింట్ ఫైవ్ డాలర్ చొప్పున ఫోర్ డాలర్స్ దీంట్లో పెట్టడం జరిగింది. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీరు టీం మీరు చేసుకున్నా చేసుకోకపోయినా ట్వంటీ డాలర్స్ సబ్స్క్రిప్షన్ చేసి నేను టీం మరి చేసుకోలేనని మీరు ఆగిపోతే ఈ ఎంఎన్సీ కాయిన్ ట్వంటీ కాయిన్స్తో పాటు ఆటోపూల్ ఇన్కమ్ మీ తర్వాత జాయిన్ అయ్యి సబ్స్క్రిప్షన్ చేసుకున్న ప్రతి ఒక్కరి తాలూకా అది బెనిఫిట్ మీకు యాడ్ అవుతుంటుంది.
ఆటోపూల్ ఇన్కంలో యాడ్ అవుతుంటుంది. అది మనం ఎప్పటికైనా సరే దాని ఫైనల్ లెవెల్ వచ్చేటప్పటికి thirty two to thirty two thousand something dollars, అంటే ఒక థర్టీ ల్యాక్స్ దాటి మనకు ఆటోపూల్ ఇన్కమ్ సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. ముప్పై నుంచి నలభై లక్షల వరకు అది అవకాశం ఉంది. అది ఎంత ఎప్పుడు పెట్టనియండి, మనం పెట్టింది ట్వంటీ డాలర్స్ కాబట్టి ఎంత వచ్చినా మనకు బెనిఫిటే. ఇది సెకండ్ బెనిఫిట్ కింద వాళ్ళు ఇస్తున్నది. సో థర్డ్ బెనిఫిట్ కింద మీకు చెప్తున్నాను, లెవెల్ ఇన్కమ్ లాస్ట్లో మాట్లాడుకుందాం. థర్డ్ బెనిఫిట్ కింద ఎయిర్ డ్రాప్స్. ఎయిర్ డ్రాప్స్ ఏంటనంటే ఏ కాయిన్ అయినా సరే కాయిన్ వాళ్ళ దాంట్లో లిస్టింగ్ చేస్తే, వాళ్ళ ఓన్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ చేస్తే కాయిన్స్ అనేవి ఎయిర్ డ్రాప్ కింద ఎక్స్చేంజ్కి ఇస్తారు. వాళ్ళు ఎలా పెడతారనంటే బిట్మార్ట్లో మన కేబీసీ కాయిన్ని కూడా మనం ఎయిర్ డ్రాప్స్ పెట్టాం, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టాం. వాళ్ళు ఎలాగ ఇచ్చారంటే ఈరోజు ఎవరైనా థౌజండ్ డాలర్స్ ట్రేడింగ్ చేస్తే వాళ్ళకి కొన్ని కేబీసీ కాయిన్స్ వెళ్తాయి, అలా పెడతారనమాట. సంథింగ్ ఏదో ఒకటి, ఇగో ఈరోజు ఇంత ట్రేడింగ్ చేస్తే మీకు ఇన్ని ఎయిర్ డ్రాప్స్ కింద ఇవి వస్తాయని చెప్పి ఒక ఆఫర్ పెడతారు ట్రేడర్స్కి. ఆ ఆఫర్స్ పెట్టేటప్పుడు వాళ్ళకి ఈ ఎయిర్ డ్రాప్స్ ఇచ్చిన కాయిన్స్, అది రూపాయి ఉన్నాయండి, పది రూపాయలు ఉన్నాయండి, పైసా ఉన్నాయండి, కొన్ని కాయిన్స్ వాళ్ళ వాటా కింద వాళ్ళకి పంపిస్తారు. అలాగే మీరు మీరు ఏదైనా ఎక్స్చేంజ్లో ఉండేటప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, మీకు తెలియకుండా మీరు కొనుక్కోకుండా కొన్ని కాయిన్స్ మీ కిందనే యాడ్ అయి ఉంటాయి. అవే ఎయిర్ డ్రాప్స్ కింద వచ్చిన కాయిన్స్. అంటే మీరు కొని అమ్మకాలు చేసేటప్పుడు కొన్ని కాయిన్స్ వస్తుంటాయి, అవి మనకు తెలియదు, మనం కొనలేదు కదా ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంటావు. ఎయిర్ డ్రాప్స్లో వచ్చిన కాయిన్స్ అవి. ఓకే ఫ్రెండ్స్, అటువంటి ఎయిర్ డ్రాప్స్ని ఈ ఇరవై డాలర్స్ పెట్టుకొని మనం మెంబర్షిప్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీలో మనం యాడ్ అయినందుకు ఎయిర్ డ్రాప్స్ అనేది ఫస్ట్ ప్రయారిటీ కింద ట్వంటీ డాలర్స్తో సబ్స్క్రిప్షన్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కింద వాళ్ళకి కాయిన్స్ పంచడం జరుగుతుంది. అది మనకు థర్డ్ బెనిఫిట్. అంటే రేపొద్దున్న ఎయిర్ డ్రాప్స్ ఎవరైనా ఇచ్చేటట్టు మన ట్వంటీ డాలర్స్ చేసి జాయిన్ అయిన వాళ్ళకి ఫస్ట్ బెనిఫిట్ కింద ఉంటుంది, కొన్ని కాయిన్స్ వస్తాయి. అది తర్వాత ఎంతైనా అవ్వచ్చు, మనం అక్కడ స్టోర్ చేసి ఉంచుకుంటాం కదా, ఎంతైనా సరే మనకు అది అవుతుంది. ఇది థర్డ్ ఇన్కమ్. సో ఫైనల్గా జాక్పట్ ఆఫర్ అని అనేసి అంటే లెవెల్ ఇన్కమ్. ఎవరైతే ట్వంటీ డాలర్స్ పెట్టి సబ్స్క్రిప్షన్ చేసుకుంటారో వాళ్ళ కిందన టీము ఎలాగననేసి అంటే టెన్ లెవెల్స్, పది లెవెళ్ళ వరకు, ఫస్ట్ లెవెల్ నుంచి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇలాగా ఈ పది లెవెల్స్లోని కూడా వాళ్ళు పెట్టిన ఆఫర్స్ ఏంటనంటే ఫస్ట్ లెవెల్లో టెన్ పర్సెంట్, డిఫరెంట్గా ఏంటనంటే సెకండ్ లెవెల్లో టూ పర్సెంట్, థర్డ్ లెవెల్లో త్రీ పర్సెంట్, ఫోర్త్ లెవెల్లో ఫోర్ పర్సెంట్, ఫిఫ్త్ లెవెల్లో ఫైవ్ పర్సెంట్, సిక్స్త్ లెవెల్లో సిక్స్ పర్సెంట్, సెవెన్ లెవెల్లో సెవెన్ పర్సెంట్, ఎయిత్ లెవెల్లో ఎయిట్, నైన్త్ లెవెల్లో నైన్, టెన్త్ లెవెల్లో టెన్ పర్సెంట్. అలాగే ఎందుకనంటే ఫస్ట్ లెవెల్లో టెన్ పర్సెంట్ అని అంటే ఎవరైనా మీ కింద ఇరవై డాలర్లు పెట్టి సబ్స్క్రిప్షన్ చేసుకుంటే ఫస్ట్ లెవెల్లో టూ డాలర్స్ స్పాట్లోనే విత్ డెబిట్ అవుద్ది వాళ్ళకి. వెంటనే చూసుకోండి, ఫస్ట్ లెవెల్లో టెన్ అంటే టూ డాలర్స్, ఇరవై డాలర్లు పెట్టేటప్పుడు టెన్ పర్సెంట్ అంటే టూ డాలర్స్. అలాగే సెకండ్ లెవెల్ నుంచి నైన్త్ లెవెల్ వరకు two percent, three percent, four, five, six, seven, eight, nine. మళ్ళీ టెన్త్ లెవెల్ వచ్చేటప్పటికి మళ్ళీ టెన్ పర్సెంట్ కాబట్టి అక్కడ ఒక టూ కాయిన్స్. అంటే ఈ టోటల్లో చూస్తే థర్టీన్ పాయింట్ ఫైవ్ డాలర్స్ మనకు పంచడం జరుగుతుంది. మన కిందన టీమును టెన్త్ లెవెల్స్ వరకు మనకు ఫిలప్ చేసుకుంటూ వెళ్తే వన్ థర్టీ ఫైవ్ డాలర్స్ అంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ డాలర్స్ మనకి ఈ లెవెల్ ఇన్కమ్ కింద అన్ని లెవెల్స్లోనే వస్తుంది. అలాగా వాళ్ళు పెట్టింది ఏంటని అనేసి అంటే ఫోర్ మ్యాట్రిక్స్ విధానంలో నాలుగు, పదహారు, ముప్పై రెండు ఈ రకంగా చేసుకోవడం వల్ల ఈ టెన్ లెవెల్స్ తాలూకా ఇన్కమ్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్. మీకు టేబుల్ కూడా మీకు ఇది అటాచ్ చేసి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అంటే లాస్ట్ లెవెల్లో twenty lakhs fifty six thousand something dollars ఉంటుంది. దాన్ని మొత్తం టోటల్ చేస్తే ట్వంటీ ఫైవ్ క్రోర్స్ పక్కాగా twenty five crores four level చేయడం వల్ల అది ఇంకా మనం ఏంటని అనేసి అంటే ఎప్పుడు కూడా ఫస్ట్ లెవెల్లో ఫోర్ చేస్తే ఫోర్ మ్యాట్రిక్స్ అవ్వదు, ఎక్కువ వేస్తారు. అంటే ఫస్ట్ లెవెల్ ఎక్కువ వేసుకుంటారు కాబట్టి ఇది పెరుగుతుంది కానీ రూపాయి కూడా తగ్గదు. ఎప్పుడు ఫిలప్ చేసుకున్నా ఇందులోనే మీకు చెప్తున్నాను twenty five crores fifty percent అయినా సరే మనం చేసుకున్నా సరే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసుకున్నా సరే మనం అదృష్టవంతులమే. ఎందుకనంటే వాళ్ళకు ఇరవై డాలర్లు మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే నైంటీ డాలర్స్ మనమే తీసుకుంటున్నాం మనమే తీసుకుంటున్నాం. ఎందుకనంటే వాళ్ళకి కావాల్సింది కమ్యూనిటీ. కమ్యూనిటీ గురించి వాళ్ళు మనకు పెట్టిన ఆఫర్ అది. లేకపోతే ఇంత పెద్ద ఆఫర్ పెట్టవలసిన అవసరం లేదు. మనం వాళ్ళ దగ్గరికి కమ్యూనిటీ ట్రేడింగ్ చేసుకోవడానికి వెళ్తే చాలు, మనకి ఇన్కమ్ ఇస్తున్నారు. ఇన్ని పూల్ ఇన్కమ్స్, నాలుగు బెనిఫిట్స్ ఈ ట్వంటీ డాలర్స్ పెట్టుకోవడం వల్ల నాలుగు బెనిఫిట్స్, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో.
సో లెవెల్ ఇన్కమ్ కింద మనం ఎంత సంపాదించుకోవచ్చు అని అనేసి అంటే ఏ ఒక్క ఎంఎల్ఎం ప్లాన్ కానీ ఏ ప్లాను కానీ ఎట్టి పరిస్థితుల్లోనే మనకి ట్వంటీ డాలర్స్ తీసుకుంటే నైంటీ డాలర్స్ పంచడం గురించి కానీ మనకి ప్రోడక్ట్ గ్యారంటీ కానీ ఏమీ ఉండదు. అలాంటిది మనకి ఇక్కడ ఎక్స్చేంజ్ వాళ్ళు క్రోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెట్టుకొని రిలీజ్ చేసిన ఎక్స్చేంజ్లో కమ్యూనిటీ గురించి అని మనలో మనకు పెట్టిన రిఫరల్ ప్రోగ్రామ్. మనం ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇందులోని చాలా భయంకరమైన ఇన్కమ్ సంపాదించడానికి అతి పెద్ద ఆఫర్ ఈ మధ్యకాలంలో ఇలాంటి ఆఫర్ ఎక్కడా లేదు. ఇది చేసుకోవాలని అంటే చేసుకుంటే తాలూకా చెప్పే బెనిఫిట్సే నేను చెప్తున్నాను. ఒకవేళ చేసుకుంటే మీకు వచ్చే benefits even twenty five auto pool income ఉంది, అది సంవత్సరంలో ఫిలప్ అయినా చాలు, రెండు సంవత్సరాలు ఫిలప్ అయినా చాలు. మనం పెట్టిన ఇరవై డాలర్లకి ఎంఎన్సీ కాయిన్స్ వచ్చేస్తున్నాయి. ఆటోపూల్ ఇన్కమ్ కింద ఏమో ఇంచుమించు thirty two thousand dollars plus. అది ఎప్పుడు ఫిలప్ అయినా సరే మనకు మంచిదే, సంవత్సరం కాకపోతే రెండు సంవత్సరాలు ఫిలప్ అయినా మంచిదే. అలాగే ఎయిర్ డ్రాప్స్ అనేది రాయల్టీ ఇన్కమ్ కింద వాళ్ళు ఎయిర్ డ్రాప్స్ ఇస్తున్నారు. అలాగే నాలుగో ఇన్కమ్ కింద లెవెల్ ఇన్కమ్ కింద పది లెవెల్స్, ఫస్ట్ లెవెల్ దగ్గర నుంచి లాస్ట్ పదో లెవెల్ దాకా ఫోర్ మ్యాట్రిక్స్లో మనం చేసుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్. ఈ మూడు లెవెల్ కాకుండా లెవెల్ ఇన్కమ్ ఒక్కటే చేస్తే, అది నేను చెప్పేది ఫోర్ మ్యాట్రిక్స్లో, మీరు ఎక్స్ట్రా చేస్తే ఎంత ఎక్స్ట్రా చేస్తే అంత ఇన్కమ్ వస్తుంది. సో మనకి ఇటువంటి ఇన్కమ్ అనేది ఎక్కడా కూడా ఏ ప్లాన్లోని కూడా ఎవరు డిజైన్ చేయని ప్లాను. ఎక్స్చేంజ్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఇంటర్నేషనల్ కానీ ఇండియన్ ఎక్స్చేంజ్ కానీ ఎటువంటి పరిస్థితుల్లోని ఇంత ఈజీ మెథడ్లోని ఇంత ఈజీగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఇలాంటి ఎక్స్చేంజ్ అనేది ఎక్కడా లేదు. సో ఎక్స్చేంజ్ గురించి మరొకసారి మాట్లాడుకుందాం. ఈ లెవెల్ ప్లాన్స్ అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇది అందరూ గుర్తుంచుకోండి.